Kalki two eight nine eight A D సినిమాపై సోషల్ మీడియాలో మామూలు బజ్ లేదు. చిత్రం గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే వైరల్ అవుతుంది. ఇక సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో చక్కర్లు కొడుతున్నాయి. ముంబైలో నిన్న రాత్రి జరిగిన ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కి అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, prabhas, deepika padukone సహా నిర్మాత అశ్విన్ దత్ కూడా హాజరయ్యారు. అయితే ఈ సందర్భంగా అక్కడికి వచ్చిన మీడియాకి కల్కి సెకండ్ ట్రైలర్ను చూపించింది మూవీ టీం. కానీ ఇది బయటికి రాకుండా ఫోన్లలో ఎవరు రికార్డ్ చేయకుండా జాగ్రత్త పడింది. కానీ ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ సెకండ్ ట్రైలర్ లీక్ అయిపోయింది. మృణాల్ కడుపులోకి ప్రస్తుతం వైరల్ అవుతున్న ఈ సెకండ్ ట్రైలర్కి సంబంధించిన వీడియోలు, విజువల్స్ మామూలుగా లేవు. ముఖ్యంగా ఫస్ట్ ట్రైలర్లో ఎక్కడా చూపించని కొన్ని సీన్లు, కొత్త క్యారెక్టర్లు ఇందులో ఉన్నాయి. ముఖ్యంగా హీరోయిన్ మృణాల్ ఠాకూర్ కూడా సెకండ్ ట్రైలర్లో కనిపించింది. మృణాల్ కడుపులోకి ఒక లైట్ దూసుకొస్తున్న విజువల్స్ చూడడానికి అదిరిపోయింది. ఈ సీన్ చూస్తుంటే మృణాల్ మహాభారతంలోని ఉత్తర పాత్రను పోషించినట్లు అర్థమవుతోంది. ఎందుకంటే అశ్వత్థామ తాను సంబంధించిన బ్రహ్మాస్త్రాన్ని ఉత్తర గర్భం వైపు మళ్లిస్తాడు కనుక ఇది ఆ సీనే అయి ఉంటుందని నెటిజన్లు భావిస్తున్నారు. కానీ మరికొంతమంది అయితే మృణాల్ కల్కి తల్లి అయిన సుమతి పాత్ర పోషించి ఉండొచ్చని భావిస్తున్నారు. దీనిపై క్లారిటీ రావాలంటే సినిమా చూడాల్సిందే. ఇక ట్రైలర్లో మరో హైలైట్ సీన్ అశ్వత్థామ భైరవ మధ్య జరిగే పోరాట సన్నివేశాలే. ఈ సెకండ్ ట్రైలర్లో వీళ్ల మధ్య జరిగిన యాక్షన్ సీన్స్ చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. ఇక కమల్ హాసన్, deepika padukone సీన్లు కూడా చాలానే ఉన్నాయి. మొత్తానికి సెకండ్ ట్రైలర్ మాత్రం ఫస్ట్ దానికంటే ఖచ్చితంగా అంతకు మించి అనేలా ఉంది. మరి ఈ ట్రైలర్ ఆల్రెడీ లీక్ అయింది కనుక వెంటనే టీం రిలీజ్ చేయాలంటూ ఫ్యాన్స్ డిమాండ్ చేస్తున్నారు. నిన్న రాత్రి నుంచి కల్కి సెకండ్ ట్రైలర్ trending లో ఉంది. కొంతమంది డార్లింగ్ ఫ్యాన్స్ అయితే వైజయంతి మూవీస్ nagashwin ను బూతులు తిడుతూ పోస్టులు పెడుతున్నారు. సెకండ్ ట్రైలర్ను రిలీజ్ చేయాలంటూ కోరుతున్నారు. మరి ఈ ట్రైలర్ను మూవీ టీం ఎప్పుడు రిలీజ్ చేస్తుందో చూడాలి.